అందరికీ నమస్కారం. నేను మీ దేవి. కాంట్రాక్ట్ మ్యారేజ్ 38వ భాగం. రచయిత మనస్మిత గారు. అర్జున్ చాందిని ఎదురుగా నిలబడ్డాడు. White blazer, sea green shirt వేసుకొని అర్జున్ హ్యాండ్సమ్గా ఉన్నాడు. Chandini pink and green combination ball గౌన్లో స్టన్నింగ్గా ఉంది. ఇద్దరు ఒకరి కళ్ళలో ఒక్కొక్కరు చూసుకుంటున్నారు. Shall we go Mrs Arjun అని చేయి చాపాడు. ఎస్ మిస్టర్ అర్జున్ అని చేయి తీసుకుంది. నడుము దగ్గర చేయి పట్టి దగ్గరకు లాక్కొని, you look stunning babe, you know that అని మెల్లిగా చెవిలో అన్నాడు. You look handsome, you know that అని చాందిని అన్నది. ఇద్దరూ కలిసి కిందకు వెళ్ళారు. అక్కడ హోస్ట్ మైక్ తీసుకొని welcome Mr and Mrs Chandini Arjun అని చెప్పాడు. అన్ని మీడియాల కెమెరాస్ క్లిక్ అంటున్నాయి. నెక్స్ట్ చైతన్య ఎంట్రీ ఇచ్చాడు. రెడ్ సూట్లో చైతన్య సెలబ్రిటీ స్టైల్లో ఎంట్రీ ఇచ్చాడు. Welcome dashing handsome Chaitanya Varma అని చెప్పాడు. నెక్స్ట్ చైత్ర నయన్ హ్యాండ్స్ పట్టుకుని ఎంట్రీ ఇచ్చారు. అక్కడ అందరూ చైత్ర బ్యూటీకి ఫిదా అయిపోయారు. హోస్ట్ ఇద్దరిని చూసి ఏం చెప్పాలో తెలియక కన్ఫ్యూజ్ అయ్యాడు. చైతన్య వచ్చి హోస్ట్ చెవిలో ఏదో చెప్పాడు. Welcome beautiful gorgeous Chaitra Varma along with her partner Nayan అని చెప్పాడు. కెమెరాస్ క్లిక్ క్లిక్ అని అంటున్నాయి. వావ్, వర్మ డాటర్ చాలా బ్యూటిఫుల్గా ఉంది. అసలు ఇప్పటి వరకు ఎవరికీ తెలియనే తెలియదు, బయటికి కూడా రాలేదు అని గెస్ట్లో ఒకరు అన్నారు. ఫారిన్ నుండి రీసెంట్గా వచ్చిందంటని ఒకరు చెప్పారు. తన పార్ట్నర్ కూడా చాలా హ్యాండ్సమ్గా ఉన్నాడు కదా అని అన్నాడు. అక్కడ గెస్ట్లలో మొన్న షాపింగ్ మాల్లో చైత్రాన్ని తిట్టిన మధుమతి కూడా ఉంది. వాళ్ళిద్దరినీ చూసి షాక్ అయ్యింది. ఈమె వర్మ ఫ్యామిలీ డాటరా? నో వండర్, ఎంత ట్రై చేసినా వాళ్ళ ఐడెంటిటీ కనిపెట్టలేకపోయాను. ఆ రోజు తను షాపింగ్ మాల్లో అన్న మాటలు గుర్తుకొచ్చి ఒళ్ళంతా షేక్ అవుతోంది. అర్జున్ చాందిని ఇద్దరు వచ్చి సెంటర్లో నిలబడ్డారు. అభిమన్యు హోస్ట్ దగ్గర నుండి మైక్ తీసుకుని, good evening everyone, welcome to all honourable guest and well wishers. This is my son and daughter in law, give them blessings and wishes అని చెప్పి అర్జున్కి మైక్ ఇచ్చాడు. Good evening everyone, today I am really happy. ఎంత హ్యాపీ అంటే నేను మాటలో చెప్పలేను. ఈ రోజు కోసం 6 నెలలుగా ఎదురు చూశాను. This is my beautiful wife, my better half Chandini Arjun. ఒక మాటలో చెప్పాలంటే చాందిని లేక అర్జున్ లేడు అని చెప్పగానే రోజ్ పెటల్స్ అన్నీ మీద నుండి పడ్డాయి. అర్జున్ జేబులో నుండి రింగ్ తీసి మే I అని చేయి ముందుకు పెట్టాడు. చాందిని తన చేతిని ముందుకు పెట్టింది. చాందిని చేతికి రింగ్ పెట్టి I love you Mrs Arjun అని హ్యాండ్ని కిస్ చేశాడు అర్జున్. చాందిని మైక్ తీసుకొని good evening everyone, I think you are all good. Arjun ఈ రోజు కోసం 6 నెలలుగా వెయిట్ చేశా అని చెప్పాడు. బట్ నేను అసలు వెయిట్ చేయలేదు. ఈ పార్టీ జరిగినా జరగకపోయినా అర్జున్ నా హస్బెండ్ అని అందరికీ తెలిసినా తెలియకపోయినా he is in my heart forever. And ఎవరైనా నా ఫ్యామిలీ జోలికొస్తే మిసెస్ చాందిని అర్జున్ పవర్ ఎలా ఉంటుందో రుచి చూస్తారు. ఎంజాయ్ the evening అని చెప్పి అర్జున్ వైపు తిరిగింది. I love you Mister Arjun అని చూస్తూ తను కూడా అర్జున్ చేతికి రింగ్ పెట్టింది. అందరూ క్లాప్స్ కొట్టారు. చాందిని అర్జున్ వచ్చిన గెస్ట్లు అందరితో మాట్లాడుతూ ఉన్నారు. రిషి కూడా వచ్చాడు. Hi Chandini, congrats congrats Arjun అని రిషి చెప్పాడు. Thanks for coming Rishi అని చాందిని అన్నది. పానకంలో పుడకలా ఎందుకు వచ్చాడో అని అర్జున్ లోపలే అనుకున్నాడు. చాందిని అర్జున్ నువ్వు కూడా మాట్లాడు అన్నట్టుగా సైగ చేసింది అతనికి. Thanks Rishi అని అంటూ అర్జున్ అన్నాడు.
It's okay, నీ ఫేస్ చూస్తే ఎందుకు వచ్చావు అన్నట్టుగా ఉంది అని రిషి అన్నాడు. చాందిని అర్జున్ని గుడ్లురుమి కోపంగా చూస్తూ, అదేం లేదులే రిషి, తనేదో ఆలోచిస్తూ ఉన్నాడు అంతే, టెన్షన్లో, నువ్వేమీ పట్టించుకోకు అని అంటూ కవర్ చేస్తూ ఉంది. అవును, అందరూ నా పిల్లాన్ని చూస్తున్నారని టెన్షన్లోనే ఉన్నాను అని అంటూ అర్జున్ తన మనసులో అనుకుంటూ ఉన్నాడు. చైత్ర, నయన్లు కూడా గెస్ట్లతో మాట్లాడుతున్నారు. అందులో ఒకరు వచ్చి, Miss Varma, this is my daughter Madhumita అని పరిచయం చేశాడు. Nice to meet you Miss Madhumita అని చైత్ర అంది. Nice to meet you Miss Varma అని మధుమిత అలా కిందకేస్తూ చెప్పింది. వర్మ ఫ్యామిలీ పేరు నేను విన్నాను మిస్ మధు, నాకు చాలా దగ్గరగా తెలిసిన పేరది అని చైత్ర అంది. నా బిహేవియర్కి I'm extremely sorry Miss Varma అని మధు చెప్పింది. మనుషులను ఎప్పుడూ కూడా తక్కువ అంచనా వేయకండి మిస్ మధు, లైఫ్లో పైకి రాలేరు అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోయింది. పార్టీ ఎండింగ్కి వస్తుంది. అందరూ డిన్నర్ చేస్తున్నారు. ఫ్యామిలీ మొత్తం ఒక దగ్గర గ్యాదర్ అయి ఉన్నారు. సిస్సిన్లా మీరు ఒకరికొకరు తినిపించుకోండి అని తనే ప్లేట్స్ తెచ్చాడు చైతు. వాళ్ళని ఇబ్బంది పెట్టకు అని అభిమన్యు అన్నాడు. డాడ్, ఇందులో ఇబ్బంది ఏముంది బ్రో, ఫస్ట్ నువ్వు స్టార్ట్ చేయని అన్నాడు. అర్జున్ స్పూన్తో చాందిని నోట్లో పెట్టాడు. తర్వాత చాందిని పెట్టింది. అందరూ హ్యాపీగా ఉన్నారు. Last but not least, this is special dessert, మెయిన్గా మీకోసమే చేయించాం. ఇప్పుడు సిస్సిన్లా ఈ డెజర్ట్ని ఫస్ట్ ఎవరికి తినిపిస్తారు అని చైతన్య అడిగాడు. అఫ్కోర్స్ నాకే తినిపిస్తుంది అని అర్జున్ అన్నాడు. బ్రో, సిస్సిన్లా చైత్ర అంటే కూడా చాలా ఇష్టం, ఒకవేళ తనకు తినిపిస్తే ఏం చేస్తావని అడిగాడు చైతన్య. నోవే, ఈ ఈవినింగ్ మా ఇద్దరిది, తను నాకే తినిపిస్తుందని అన్నాడు. నో మ్యామ్, నాకే తినిపిస్తుంది. ఈవినింగ్ పార్టీ మీ ఇద్దరిదైనా కూడా నీకంటే చిన్నదాన్ని కాబట్టి మ్యామ్ నాకే ఫస్ట్ పెడుతుందని చైత్ర అంది. నో, నాకు పెడుతుందని అర్జున్. లేదు, నాకు పెడుతుందని చైత్ర. ఇద్దరు గొడవ పడుతున్నారు. అబ్బబ్బా, ఇద్దరు ఆపండి, ఎవరికి పెట్టాలో చందునే డిసైడ్ అవుతుందని వసుంధర అంది. అర్జున్, చైత్ర చాందినీల వైపు చూశారు. చాందిని బౌల్లో ఉన్న డెజర్ట్ని స్పూన్తో తీసుకుని చైత్ర వైపు వెళ్ళి చైత్ర నోట్లోనే పెట్టింది. అర్జున్ మొహం మాడిపోయింది. అర్జున్, ఈ ఈవినింగ్ మన ఇద్దరిదే కానీ చైత్ర చెప్పినట్టు తను అందరికంటే చిన్నది, నీ చెల్లెలు అని చాందిని అన్నది. మరి నేనెవరు, నీకు ఇంపార్టెంట్ కాదా అని అర్జున్ కోపంగా అడిగాడు. You are my sweetheart darling అని అంది. అర్జున్ కోపం అంతా కూడా ఎగిరిపోయింది, నవ్వేశాడు. What bro, అప్పుడే కోపం పోయిందని చైతన్య అన్నాడు. మరి చందు అంటే ఏమనుకున్నావు అని అందరూ కూడా ఒకేసారి అన్నారు. నాకు ఫస్ట్ పెట్టకపోయినా పెట్టింది నా చెల్లెలికే కాబట్టి ఓకే, ఇప్పటికైనా నాకు పెడతారా మిస్సెస్ అర్జున్ అని అంటూ చాందిని వైపే చూస్తూ అడిగాడు. ష్యూర్ మిస్టర్ అర్జున్ అని స్పూన్ని అర్జున్ నోటి వరకు తీసుకెళ్ళింది. అప్పుడే చైత్ర అక్కడే కళ్ళు తిరిగి కింద పడిపోయింది. చైత్ర అని అందరూ ఒకేసారి లేచి నిలబడ్డారు. చైత్ర నోట్లో నుండి నురగ వస్తోంది, బాడీ బ్లూ అవుతోంది. అందరూ అది చూసి షాక్ అయ్యారు. చాందిని చేతిలో నుండి బౌల్ కింద పడిపోయింది. వెంటనే చైత్ర దగ్గరికి వెళ్ళింది. చైత్ర, చైత్ర అని పిలుస్తోంది. వెంటనే అర్జున్ చైత్రని ఎత్తుకుని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. వెంట చాందిని వెళ్ళింది. అందరూ హాస్పిటల్కి వెళ్ళారు. చాందిని కార్ స్పీడ్గా డ్రైవ్ చేస్తోంది. చందు కామ్ డౌన్, చైత్రకి ఏమీ కావద్దు అని అంటూ అర్జున్ చెప్తూ ఉన్నాడు. చందిని అవేవీ వినే సిచ్యువేషన్ లేదు. కళ్ళ ముందు చైత్రను అలా చూసి తన బ్రెయిన్ బ్లాంక్ అయింది.
15 మినిట్స్లో హాస్పిటల్లో ఉన్నారు. చైత్రను లోపలికి తీసుకెళ్లారు. వసుంధర, కళావతి ఏడుస్తున్నారు. అభిమన్యు, గోపాల్ వర్మ వాళ్ళని ఓదారుస్తున్నారు. చాందిని సైలెంట్గా కూర్చుంది. తన గుండెల్లో అగ్నిపర్వతాలు బద్దలవుతున్నాయి. చాందినిని అలా చూసి అందరికీ భయమేస్తోంది. తన దగ్గరికి రావడానికి కూడా అందరూ భయపడుతున్నారు. అర్జున్ ఫార్మాలిటీస్ అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని చాందిని పక్కకి వచ్చి కూర్చున్నాడు. చాందిని చేతిని తన చేతుల్లోకి తీసుకొని చైత్రకి ఏమవ్వదు, నువ్వేమీ టెన్షన్ పడకు అని చెప్తున్నాడు. ఒక పక్కన నయన్ నిలబడి ఉన్నాడు. నయన్ కళ్ళల్లో కూడా నిప్పులు కురుస్తున్నాయి. నా బేబీ ఇలా అవ్వటానికి కారణమైన వాళ్ళని ఊరికే వదలను. ఎవరైనా సరే వాళ్ళు నా చేతుల్లో చావాల్సిందే అని పిడికిలి బిగించాడు. చాందిని ఏం మాట్లాడకుండా అలాగే కూర్చొనుంది. డాక్టర్ బయటకొచ్చాడు. How she is doctor అని అర్జున్ అడిగాడు. She is out of danger అని డాక్టర్ చెప్పాడు. అసలు ఏం జరిగిందని చాందిని కూర్చొని సీరియస్గా అడిగింది. మిస్ వర్మ బాడీలోకి మైల్డ్ పాయిజన్ ఉంది మేడం, అందుకే అలా అయింది. ఈ పాయిజన్ చాలా తక్కువ అమౌంట్లోనే ఇచ్చారు. హాస్పిటల్ తొందరగా తీసుకొచ్చారు కాబట్టి ప్రాణాలతో బయటపడింది. లేకపోతే కాపాడడం కష్టమయ్యేదని డాక్టర్ చెప్పాడు. అందరూ షాక్తో చూశారు. చాందిని కోపంతో పిడికిలి బిగించింది. Now she is all right. రేపటి వరకు స్పృహలోకి వస్తుంది. మీరు వెళ్ళి చూడొచ్చు, కానీ పేషెంట్ని డిస్టర్బ్ చేయకండి అని చెప్పి డాక్టర్ వెళ్ళాడు. చాందిని, నయన్, అర్జున్ తప్ప అందరూ చూడ్డానికి వెళ్ళారు. చాందిని చెవుల్లో డాక్టర్ చెప్పిన మాటలే తిరుగుతూ ఉన్నాయి. ఈ పాయిజన్ చాలా ప్రమాదం, తక్కువ అమౌంట్లోనే ఇచ్చారు కాబట్టి హాస్పిటల్కి తొందరగా తీసుకొచ్చారు కాబట్టే ప్రాణాలతో బయటపడింది, లేకపోతే కాపాడడం కష్టమయ్యేది అని అంటూ డాక్టర్ చెప్పిన ఆ మాటల్ని తలుచుకున్న కొద్దీ చాందిని కోపం తారాస్థాయికి చేరుకుంటోంది. చందు అని అర్జున్ ఆమె చెయ్యి పట్టుకున్నాడు. అయినా చాందిని ఏమీ మాట్లాడలేదు. ఇటు చూడు బేబీ అని చాందిని మొహాన్ని తన వైపు తిప్పుకున్నాడు. అర్జున్ కళ్ళలోకి చూస్తూ I'm sorry అని చందు చెప్పేలోపే చాందిని నోటిపై చేయి పెట్టాడు. నువ్వు ఏ తప్పు చేయలేదు, సారీ చెప్పాల్సిన అవసరం లేదు. నేనే నీకు సారీ చెప్పాలి. ఎక్కడా ఏ ప్రాబ్లం రాదని చెప్పాను. నా మాట నిలబెట్టుకోలేకపోయానని అన్నాడు. నా చేతులతో నేనే చైత్రకు విషం ఇచ్చాను అని ఏడుపుని గొంతులోనే ఆపి వణికే గొంతుతో చెప్పింది. చాందినిని హగ్ చేసుకొని ఇందులో నీ తప్పేం లేదు చందు, ఏం జరిగిందో తెలుసుకుందాం, వాళ్లకు మన చేతులతోనే పనిష్ చేద్దామని ఓదార్చాడు. అప్పటి వరకు ఆపిన కన్నీరు అప్పటికి బయటకు వచ్చింది. అర్జున్ని పట్టుకుని ఏడ్చింది. దూరం నుంచి చూస్తున్న నయన్ కళ్ళు కూడా చెమ్మగిల్లాయి. అర్జున్, చాందిని తప్ప అందరూ ఇంటికి వెళ్ళిపోయారు. నయన్ని వెళ్ళమంటే వెళ్లకుండా తను కూడా హాస్పిటల్లోనే ఉండిపోయాడు. చైత్ర రూమ్ బయట గ్లాస్లో నుంచి తనని చూస్తూ ఉన్నాడు అర్జున్. నయన్ దగ్గరికి వచ్చి వెళ్ళి రెస్ట్ తీసుకో నయన్ అని చెప్పాడు. It's okay sir అని అంటూ నయన్ అక్కడే ఉండిపోయాడు. ఫస్ట్ టైం నయన్కి చైత్ర మీద ఎంత ప్రేమ ఉందో తన కళ్ళలో చూశాడు అర్జున్. లోపలికి వెళ్ళి చైత్ర దగ్గర ఉండు అని చెప్పాడు అర్జున్. నయన్ లోపలికి వెళ్ళి చైత్రని చూస్తూ అక్కడ చైర్పై కూర్చొని బెడ్పై సైలెంట్గా పడుకొని ఉన్న చైత్రని చూస్తూ ఉన్నాడు. ఎప్పటి కళ్ళలో కోపాన్ని చూపెడుతూ విసుక్కుంటూ ఉండే అమ్మాయి ఇలా సైలెంట్గా బెడ్పై పడుకోవడం చూసి నయన్ తట్టుకోలేకపోయాడు. నీకేమన్నా అయితే నేను తట్టుకోలేను. నిన్ను చూసిన మొదటి క్షణం నుండి నిన్ను ప్రేమించాను. నువ్వు నన్ను ఎప్పుడు కూడా ప్రేమిస్తావని ఎదురు చూస్తూ ఉన్నా, కానీ నువ్వు నన్ను ప్రేమించకపోయినా పర్లేదు, నన్ను అసహించుకున్నా పర్లేదు, కానీ ఎప్పటికీ సంతోషంగా ఉండాలి. నువ్వు లేకపోతే ఈ నయన్ లైఫ్కి అర్థమే లేదు. నీకోసం 100 కళ్ళతో ఎదురు చూసే ఈ నయన్ ఎదురు చూస్తూనే ఉంటాడు అని అన్నాడు. బయట చాందిని అర్జున్ భుజంపై అలాగే పడుకుంది. నా చెల్లిపై అటాక్ చేసి మొదటిసారి నీ కళ్ళలో నీళ్లు తెప్పించేలా చేసిన వాళ్ళని ఊరికే వదిలిపెట్టను చందు. వాడు ఎందుకు పుట్టానా అని అనుకునేలా చేయకపోతే నా పేరు అర్జున్ వర్మనే కాదు అని చందుని చూస్తూ అర్జున్ తన మనసులో అనుకున్నాడు. మరుసటి రోజు చైత్ర మెల్లమెల్లగా కళ్ళు తెరిచింది. ఎక్కడ ఉన్నాను నేను అని అంటూ రాత్రి జరిగిందంతా కూడా గుర్తు తెచ్చుకుంది. తన చెయ్యిని లేపబోతూ ఉంటే ఎవరో పట్టుకున్నట్లుగా అనిపించింది. పక్కన చూస్తే నయన్ తన చేతిని పట్టుకొని నిద్రపోతూ ఉన్నాడు. చెయ్యి కదిలించేసరికి నయన్కి కూడా మెలకు వచ్చింది. కళ్ళు తెరిచిన చైత్రని చూసి వెంటనే లేచి వెళ్ళి హగ్ చేసుకున్నాడు. Thank God, నీకేం కాలేదు, నేను ఎంత భయపడ్డానో తెలుసా అని అన్నాడు. నాకేం కాలేదు కానీ మెల్లగా అంది. ఏవైనా అయితే నేను ఇంకా ఉండేవాడిని అనుకున్నావా అని అన్నాడు. ఏమయ్యేవాడివి అని చైత్ర అడిగింది. అప్పుడే అర్జున్ చాందిని లోపలికి వచ్చారు. నయన్ చైత్ర చేయి వదిలి కొంచెం దూరం జరిగాడు. ఎలా ఉంది చైత్ర అని అర్జున్ పలకరించాడు. ఫైన్ అన్న. మ్యామ్ మీరెలా ఉన్నారు, మీకేం కాలేదు కదని చైత్ర అడిగింది. I'm sorry చైత్ర అనే లోపే, మ్యామ్ మీరు నాకు సారీ చెప్పకండి, thank God అది నేను తిన్నాను, మీరు తినలేదు, మీకేం కాలేదు కదా అని అంది చైత్ర అని చాందిని అంది. ఎస్ మ్యామ్, మీకోసం ప్రాణాలు ఇవ్వడానికి కూడా నేను ఎప్పుడూ వెనకాడను అని అంది. చూసావా చందు, ఇక్కడ అన్నా అని నేను ఒకడున్నా కూడా నన్ను పట్టించుకొని కూడా పట్టించుకోవడం లేదు అని అర్జున్ అన్నాడు. అందరూ నవ్వారు. అది అలా నవ్వుతూ ఉండండి అని అర్జున్ అన్నాడు. ఎవరు చేశారో ఏమైనా తెలిసిందా మ్యామ్ అని అంటూ అడిగింది చైత్ర. అవన్నీ నువ్వు పట్టించుకోకు చైత్ర, ఫస్ట్ నువ్వు త్వరగా రికవరీ అవ్వు, నాకు ఎవరైనా సరే ఈ చాందిని అసలు వదిలిపెట్టదు వాళ్ళని అని అంటూ చాందిని అన్నది. మ్యామ్ ఫస్ట్ వాళ్ళపై చేయి వేసే ఛాన్స్ నాకు ఇవ్వండి ప్లీజ్ అని అంటూ నయన్ అన్నాడు. నో మ్యామ్, ఫస్ట్ వాళ్ళు ఎవరైనా సరే నేనే వాళ్ళని టార్చర్ చేయాలి, మీకు విషం పెట్టాలని చూసిన వాళ్ళని ఊరికే వదలను అని చైత్ర అంది. చైత్ర, నయన్ ఫస్ట్ వాళ్ళు ఎవరో తెలిసాక ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దామని అర్జున్ అన్నాడు. కొంచెం సేపటికి ఇంట్లో వాళ్ళందరూ వచ్చారు. చాందిని, అర్జున్, నయన్ ముగ్గురు ఇంటికి వెళ్ళారు. ఫ్రెష్ అయ్యి వెంటనే అర్జున్ బేస్మెంట్కి వెళ్ళారు. అక్కడ రూమ్లో రఘు చేతులు ఒంటి నిండా దెబ్బలతో, ఒంటి మీద బ్లూ కలర్ మచ్చలతో తాడు కట్టేసున్నాడు. చాందిని, అర్జున్ ఇద్దరు చైర్లో కూర్చున్నారు. సార్ని ఎందుకు అలా కిందుంచారు, పాన్పై పడుకోబెట్టవలసింది. సార్ మన దగ్గర VIP అని చాందిని అంది. రఘు అంత నొప్పిలో కూడా నవ్వాడు. చాందిని, మీ చేతుల్లో నేను ఎలాగో చస్తానని నాకు తెలుసు, అనవసరంగా టైం వేస్ట్ చేయకుండా నన్ను చంపేయండి, నా వల్ల మీకు ఏ యూజ్ లేదు, నాకు ఏమీ తెలియదు అన్నాడు. ఓ అవునా, మరి గీత గారికి తెలుసా అని అంటూ అర్జున్ అడిగాడు. రఘు ఫేస్ మారినా కూడా మళ్ళీ వెంటనే కప్పిపుచ్చుకొని, ఏంటి మా అమ్మగారిని అడ్డం పెట్టుకొని బెదిరించాలని చూస్తున్నావా? తను మీ దగ్గర లేదని నాకు తెలుసు. అలాగే తను ప్రాణాలతో ఉంటుందనే నమ్మకం కూడా నాకు లేదు అని అంటూ ఒక విరక్తి నవ్వు నవ్వాడు రఘు. అర్జున్ చాందిని ఇద్దరు సైలెంట్ అయిపోయారు. చూడండి, నేను మీరు ఇచ్చే ఒక సలహా మిమ్మల్ని జాగ్రత్తగా ఉండమని అంతే. చాందిని, నేను నీ మీద ద్వేషంతో అటాక్ చేయాలనుకున్న మాట వాస్తవమే, కానీ తర్వాత ఒక వ్యక్తి వచ్చి నా పగ తీర్చుతా అన్నాడు. తోడుగా ప్రశాంత్ని కూడా జాయిన్ చేసుకోమన్నాడు. నేను తను చెప్పినట్టు అన్నీ చేశా. కానీ ఒక టైంలో అనవసరంగా నీ మీద పగతో నా లైఫ్ని రిస్క్లో పెట్టుకున్నానని నేను లేట్గా రియలైజ్ అయ్యాను. అర్థమైనా కూడా ఆ టైంలో నేనేం చేయలేని పరిస్థితి. మీరు నన్ను పట్టుకుంటారని మీకంటే ముందే అతను ఊహించాడు. అందుకే నాకు సంబంధించిన నాకున్న ఒకే ఒక్క తల్లిని, అది కూడా మెంటల్ కండిషన్ సరిగ్గా లేదు, తనని తన కస్టడీలో పెట్టుకున్నాడు. నేను దుర్మార్గుడని తెలిసిన నా తల్లిని మాత్రం గారు అని పిలిచారు. అక్కడే మీ మర్యాద అర్థమవుతోంది. కానీ నేను అన్నీ అర్థం చేసుకునే వరకు చాలా ఆలస్యమైంది. నాదొక చివరి కోరిక ఉంది, తీరుస్తారా అని అన్నాడు. చాందిని అర్జున్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. చివరి కోరిక అని ఎందుకన్నాను అని ఆలోచిస్తున్నారా? నేను మీకు పట్టుబడితే నాకు చావు తప్ప వేరే గతి లేకుండా చేశాడు కదా ఆ మనిషి. నేను చావకపోతే నా తల్లిని చంపేస్తా అన్నాడు. అందుకే నా బాడీలోకి స్లో పాయిజన్ని ఎక్కించుకోమన్నాడు. నేను కూడా అదే చేశాను. పట్టుబడితే నేను చస్తాను, లేకపోతే విరుగుడు ఇస్తాను అన్నాడు. నా ఒంటి మీద ఉన్న ఈ బ్లూ కలర్ మచ్చలు అవే విషానివి. నాకు బ్రతికే రాతలేదు, మీ ముందే చనిపోవాలని రాసి పెట్టుంది, అందుకే అడుగుతున్నాని నోటి నుండి నురగొస్తుంటే తుడుస్తూ మాట్లాడుతున్నాడు. వెంటనే ఇతను హాస్పిటల్కి షిఫ్ట్ చేయండి అంది చాందిని. నో నో ప్లీజ్, నాకున్న టైం చాలా తక్కువ, నన్ను మాట్లాడనివ్వండి. నేను ఎంత దుర్మార్గుడైనా నా తల్లి అంటే నాకు ప్రాణం. నేను చనిపోయినా కూడా నా తల్లిని మాత్రం కాపాడండి. మీకు చేతులు పెట్టి దండం పెడుతున్నా. ఆ మనిషి గురించి నిజంగా నాకేం తెలియదు, ఒక్కసారి కూడా నేను కలవలేదు. ఫోన్లో మాట్లాడడం తప్ప అతను ఎలా ఉంటాడో ఎక్కడ ఉంటాడో కొంచెం క్లూ కూడా నా దగ్గర లేదు. మీకు ఏ విధంగానూ నేను హెల్ప్ చేయలేకపోతున్నా, నన్ను క్షమించండి. నా తల్లిని మాత్రం ప్లీజ్ కాపాడండి అని అంటూ అలాగే చనిపోయాడు రఘు. చాందిని అర్జున్ ఇద్దరికీ తెలియని అనీజినెస్ మొదలైంది. ఇద్దరు ఏం చేయాలో వాళ్ళకి చెప్పి అక్కడి నుంచి స్టార్ట్ అయ్యారు. ఈవినింగ్ టైంలో నయన్ హాస్పిటల్కి బయలుదేరి వెళ్ళాడు. మళ్ళీ ఎందుకు వచ్చావని అంటూ చైత్ర కాస్త కోపంగానే అడిగింది తనని. నేను మీ బాడీగార్డ్ని మేడం, మిమ్మల్ని ప్రొటెక్ట్ చేయడమే నా పని అని అన్నాడు నయన్. చైత్ర ఏమీ మాట్లాడకుండా సైలెంట్గానే ఉంది. అవును మేడం, నిజం చెప్తున్నాను, నాకు డౌట్ అడగమంటారా అని అన్నాడు. వద్దంటే మాత్రం మానేస్తావా ఏంటి, అడుగు. నిన్న పార్టీలో నన్నే పార్ట్నర్గా ఎందుకు సెలెక్ట్ చేసుకున్నారు? ఇంత లేట్గా అడుగుతున్నాడేంటి? ఏ క్వశ్చన్స్ నిన్ననే అడుగుతావనుకున్నా, నిన్ను అడిగితే మళ్ళీ ఎక్కడ ఇన్ని క్వశ్చన్స్ వేస్తాను అని వద్దంటారో అని భయంతో అడగలేదు. ఈ తెలివికేం తక్కువ లేదు ఈడియట్ అని మనసులో తిట్టుకొని, నేను సింగిల్గా అక్కడికి వెళ్తే అందరూ మా అబ్బాయిని చేసుకో, మా అబ్బాయిని చేసుకుంటారా అని అన్ని సంబంధాలు తెస్తారు. ఆ నాన్సెన్స్ తప్పించుకోవాలంటే నాకు పార్ట్నర్ కావాలి, అది నువ్వైతే బెటర్ కదా అనిపించింది అడిగాను అంది. నేను ఇంకా ఇష్టంతో అనుకున్నా, కన్వీనియంట్ కోసం అడిగావా అని కొనుక్కున్నాడు. సరిగ్గా వినపడక ఏంటి ఏమో అంటున్నావు అని చైత్ర అడిగింది. ఏం లేదులే మేడం అని అంటూ, మీరు చాలా ఇంటెలిజెంట్ అని అంటున్నా అంతే అని అన్నాడు ఒక నవ్వు నవ్వుతూ నయన్. నువ్వు ఖచ్చితంగా అదైతే అనుకోలేదులే, కానీ ఇన్సిడెంట్కి రీజన్ ఎవరో ఏమైనా తెలిసిందా అని అడిగింది చైత్ర. నాకైతే ఏమీ తెలియదు, మ్యామ్ని ఫాలో చేయడం మనకు నచ్చదు కదా, అందుకే నేను తెలుసుకోలేదు అని అన్నాడు నయన్. అని అంటూ కామ్గుంది చైత్ర. అక్కడ కారులో బయలుదేరిన వాళ్ళిద్దరూ సైలెంట్గా ఉన్నారు. కొంచెం సేపటికి అర్జున్, ఈ ఎనిమి ఎవరు అనేది మనకు తెలియదు, కానీ చాలా డేంజరస్ అని మాత్రం తెలుస్తోంది. హాస్పిటల్కి అమ్మమ్మ ఉన్న వాళ్ళింటికి మన ఇంటికి సెక్యూరిటీ టైట్ చేద్దాం. చైత్రకి సెక్యూరిటీగా నయనున్నాడు, నీకు నేనున్నాను. బయటికి ఎప్పుడు వెళ్ళినా ఒంటరిగా మాత్రం వెళ్ళకు, ఇంట్లో కూడా ఎవరు బయటకు వెళ్ళినా సెక్యూరిటీతోనే వెళ్ళాలి అని చెప్పాడు. చాందిని సరే అని తలూపింది. ఇద్దరు హాస్పిటల్కి వెళ్ళారు. హాస్పిటల్కి వెళ్ళే వరకు రూమ్లో నయన్ జ్యూస్ చేస్తున్నాడు. చైత్ర బుక్ చదువుతుంది. చూసిన అర్జున్, చైత్రకన్నీ నీ పోలికలే వచ్చాయన్నాడు. అంటే మనుషుల్ని కమాండ్ చేయడంలో, మొగుడిని గ్రిప్లో పెట్టుకోవడంలో. అంటే నయన్ని చైత్రకి హస్బెండ్గా ఫిక్స్ అయ్యావా అని అంది. నిన్న హాస్పిటల్లో నయన్ని చూశాక అర్థమైంది నిజంగా నయన్ది ట్రూ లవ్ అని, నా వైఫ్ జడ్జిమెంట్ ఎప్పుడు తప్పవదని, చైత్రని ఎప్పటికీ కంటికి రెప్పలా చూసుకోగలడు, ప్రేమించగలడు అనే నమ్మకం వచ్చింది అని అన్నాడు. సరే లోపలికి వెళ్దాం పద అని అంది. ఇద్దరూ కలిసి లోపలికి వెళ్ళి గొంతు సవరించుకున్నారు. మ్యామ్ సార్ అని అంటూ నయన్ లేచి నిలబడ్డాడు. మ్యామ్ రెస్ట్ తీసుకోకుండా మీరెందుకు మళ్ళీ ఇక్కడికి వచ్చారు అని అంటూ చైత్ర అంది. రెస్ట్ నాకు కాదు నీకు అవసరం చైత్ర అని అంది చాందిని ఆమెనే చూస్తూ. మ్యామ్ నేను హాస్పిటల్లో ఉండి రెస్టే కదా తీసుకుంటున్నాను, మీరే అలసిపోతున్నారు అని అన్నది Chaitra. Hello hello Chaitra madam, మీ మ్యామ్కి ఒక హస్బెండ్ కూడా ఉన్నారు, వాడు నీకు అన్నవుతాడనే విషయం గుర్తుందా మీకు అని అర్జున్ అన్నాడు. అన్న నిన్ను చూసుకోవడానికి మ్యామ్ ఉంది, మీ మ్యామ్ని చూసుకోవడానికి నేనున్నాను, మీరు వరి అవ్వకండి అని అన్నాడు. అన్న అలాగే మాట్లాడతాడు కానీ మ్యామ్ ఏమైనా తెలిసిందా అని అడిగింది చైత్ర. నువ్వు రెస్ట్ తీసుకో, ఆ విషయాలన్నీ మాకు వదిలేయ్ అని అర్జున్ అన్నాడు. మీ అన్న చెప్పింది కరెక్ట్, ఇవన్నీ నీకు అనవసరం, మేము చూసుకుంటాం కదని చాందిని అంది. మ్యామ్ మీరు చెప్పకపోయినా నేను తెలుసుకోవడానికి ట్రై చేస్తాను, అలా వద్దు అంటే మీరే చెప్పేయండి అని చైత్ర అంది. మీ ఇద్దరు అన్నా చెల్లెళ్ళు మొండి కట్టాలి అని జరిగిన విషయం అంతా చెప్పింది. సో మనకున్న లీడ్ ఆ రఘు ఒక్కడే, తనిప్పుడు చనిపోయాడు, ఇప్పుడు కొత్త లీడ్ ట్రై చేయాలి అంతేనా అని అంటూ నయన్ అన్నాడు.
అని అంటూ అర్జున్ చాందిని ఇద్దరూ కూడా అన్నారు. 2 రోజుల తర్వాత చైత్ర డిశ్చార్జ్ అయ్యింది హాస్పిటల్ నుంచి. ఈ 2 రోజుల్లో లీడ్ కోసం చాలానే ట్రై చేశారు వాళ్ళు. పార్టీ ఫుటేజ్ అంతా కూడా చూశారు. కానీ ఎక్కడ ఏం తేడా రాలేదు. ఎలా విషయం కలిపారు అనేది వాళ్ళకి ఏమీ అర్థం కాలేదు. ఏం చేయాలి అని అంటూ తమ బుర్రలు బద్దలు కొట్టుకుంటూ ఉన్నారు. చైత్ర ఇంట్లోనే రెస్ట్ తీసుకుంటోంది. నయన్ చైత్ర ఫ్యామిలీకి బాగా దగ్గరయ్యాడు. చైత్ర మాత్రం ఇంకా నయన్ని వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటానని చెప్పింది మర్చిపోలేదు. ఈ ఇన్సిడెంట్ వల్ల చాందిని అర్జున్ వేరే ఇంటికి వెళ్దాం అనుకున్నది క్యాన్సిల్ అయ్యింది. చాందిని అర్జున్ సావిత్రి వాళ్ళ ఇంటికి వెళ్ళారు. సావిత్రి చాందిని ఒక రూమ్లోకి వెళ్ళారు. రాజారాం అర్జున్ ఆఫీస్ రూమ్లోకి వెళ్ళారు. చాందిని సావిత్రి ఒళ్ళో పడుకుంది. సావిత్రి తల నిమురుతూ మాట్లాడుతోంది. ఇప్పుడు ఎలా ఉందమ్మా చైత్రకి అని సావిత్రి అంది. బాగానే ఉందానమ్మా, ఇంట్లో రెస్ట్ తీసుకుంటోందని చెప్పింది. ఎవరో ఏంటో ఏమైనా తెలిసిందా చందు? ఇంకా లేదు నానమ్మ, నేను అర్జున్ ట్రై చేస్తున్నాం, ఇంకా లీడ్ దొరకలేదని అంది. అటువైపు కనెక్షన్స్ యూస్ చేసే టైం వచ్చిందేమో. చాందిని ఒళ్ళో నుండి లేచి నానమ్మ అని అంది. అవునమ్మా, మనం ఆలస్యం చేసే కొద్ది ప్రమాదం ఎక్కువ అవుతుంది. శత్రువు ఎప్పుడు ఎవరికి ఎటువైపు నుంచి హాని చేస్తాడో తెలియదు. మన జాగ్రత్తలో మనం ఉండడం మంచిది కదమ్మా. నువ్వు చెప్పింది నిజమే నానమ్మ, కానీ నేను ఆ కనెక్షన్ యూస్ చేస్తే ఇంకా లేనిపోని ప్రాబ్లమ్స్ వస్తాయేమోనని వరి అవుతున్నాను. నా ఫ్యామిలీ గురించి నేనే వాళ్ళకి రివీల్ చేసినట్లుగా అవుతుంది కదా అని అన్నది చాందిని. నువ్వు చెప్పింది కూడా నిజమే, కానీ మరి ఈ ప్రాబ్లం తీరేదెలా అని అడిగింది సావిత్రి. మళ్ళీ ఏదో ఒక మూవ్ చేయడానికి వాడు ట్రై చేస్తాడు కదా, అక్కడ దొరుకుతాడు అని చూస్తున్నా. తప్పు చేస్తున్నా వాడు ఎక్కడ ఒక చోట క్లూ వదులుతాడని అనుకుంటున్నా అని అంటుంది చాందిని. కథ కొనసాగుతుంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. Thank you so much.